బతుకమ్మ పండుగ ఈ సంవత్సరము 2024 అక్టోబర్ 2న ప్రారంభమవుతుంది. ఈ ప్రారంభమైన బతుకమ్మ పండుగ 9 రోజుల పాటు వైభవంగా సాగి అక్టోబర్ 10తో ముగిస్తాయి. భాద్రపద అమావాస్య అక్టోబర్ 2 నుంచి దుర్గాష్టమి అక్టోబర్ 10 వరకు బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహిస్తారు. అక్టోబర్ 2 బుధవారము భాద్రపద అమావాస్య లేదా మహాలయ అమావాస్య. మొదటి రోజు ఎంగిలిపూల బతుకమ్మ మహాలయ అమావాస్య రోజు జరుగుతుంది. అక్టోబర్ 3 గురువారం ఆశ్వయుజ శుక్ల పాడ్యమి అటుకుల బతుకమ్మ. రెండో రోజు అటుకుల బతుకమ్మ నవరాత్రి కలశ స్థాపన రోజు జరుపుకుంటారు. అక్టోబర్ 4 శుక్రవారం అశ్వయుజ శుక్ల విదియ ముద్దపప్పు బతుకమ్మ. మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ. అక్టోబర్ 5 శనివారం అశ్వయుజ శుక్ల తదియ నానే బియ్యము బతుకమ్మ. నాలుగో రోజు నానే బియ్యం బతుకమ్మను చేసుకుంటారు. అక్టోబర్ 6 ఆదివారం అశ్వయుజ శుక్ల చవితి అట్ల బతుకమ్మ. ఐదో రోజు అట్ల బతుకమ్మను జరుపుకుంటారు. అక్టోబర్ 7 సోమవారం అశ్వయుజ శుక్ల పంచమి అలిగిన బతుకమ్మ. ఆరో రోజు అలిగిన బతుకమ్మ. ఈ రోజు అమ్మవారికి నైవేద్యం సమర్పించరు. అక్టోబర్ 8 మంగళవారం అశ్వయుజ శుక్ల షష్ఠి వేపకాయల బతుకమ్మ. ఏడో రోజు వేపకాయల బతుకమ్మ జరుపుకుంటారు. అక్టోబర్ 9 బుధవారం అశ్వయుజ శుక్ల సప్తమి వెన్నె ముద్దల బతుకమ్మ. ఇది ఎనిమిదో రోజు. ఈ రోజు వెన్నె ముద్దల బతుకమ్మను జరుపుకుంటారు. అక్టోబర్ 10 గురువారం అశ్వయుజ శుక్ల అష్టమి దుర్గాష్టమి సద్దుల బతుకమ్మ. బతుకమ్మ పండుగలో తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ జరుపుకుంటారు. ఈ రోజు బతుకమ్మలను గడిచిన రోజుల కన్నా పెద్ద పరిమాణంలో తయారు చేస్తారు. ఈ రోజు ఆఖరి రోజు కావడంతో సంబరాలు అంబరాన్నంటుకుంటాయి. భారీ బతుకమ్మలు తయారు చేసి ఆడిపాడిన తర్వాత తీసుకెళ్లి నిమజ్జనం చేస్తారు. ఈ వేడుక దుర్గాష్టమి రోజు జరుపుకుంటారు. బతుకమ్మ పండుగ తెలంగాణలో ఎప్పుడు ప్రారంభమైందో చెప్పేందుకు సరైన ఆధారాలు లేవు. కానీ వేల ఏళ్లుగా కొనసాగుతుందని చెప్పేందుకు చాలా కథలున్నాయి. దీని వెనుక ఎన్నో కథలు చెబుతారు. జగన్మాత మహిషాసురుణ్ణి చంపిన తర్వాత అలసటతో మూర్ఛపోయిందట. ఆమెను మేలుకొలిపేందుకు స్త్రీలంతా గుమిగూడి ప్రార్థించారట. బతుకమ్మ అంటూ పాటలు పాడారట. సరిగ్గా 10వ రోజు ఆమె నిద్ర లేచిందని, అప్పటి నుంచి బతుకమ్మ వేడుక జరుపుకుంటున్నానని ఓ కథలో ప్రచారంలో ఉంది. ఈ వేడుకలో అలిగిన బతుకమ్మ రోజు మినహా మిగిలిన రోజుల్లో అమ్మవారికి రోజుకో రకమైన నైవేద్యం సమర్పిస్తూ ఉంటారు. ఈ వేడుకల్లో పాల్గొనే తెలంగాణ ఆడబిడ్డలను చూసేందుకు రెండు కళ్ళు సరిపోవు.